మాట్లాడతారు, తోలు తీస్తా, ఇంకా నేను కంప్లైంట్ ఇస్తా, తీసుకొస్తారు పోలీసులు, తెలుస్తుంది మీకు. ఏం ట్రిపుల్ ఆర్ని తీసుకొచ్చి మీరు ఒళ్ళు హోనం చేయలా? మీరంతా చేయలేరా? అది ప్రజాస్వామ్యమా?
కానీ అది చాలా దారుణమైన ఘటన.
వాక్ ఆహా మాటకు కూడా ఒక హద్దు ఉంటుందండి.
వాళ్ళ ఓన్ పర్సన్
హద్దు మీరితే ముడ్డి పగులుద్ది. ఏ ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు చూడదా ప్రభుత్వం? ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఏడిపించారు కదా. అంటే ఐదు సంవత్సరాలు మీరు ఏడిపిస్తే, ఐదు సంవత్సరాలు మేము ఏడిపిస్తే అదే ప్రజలకి ఎంటర్టైన్మెంట్.
ప్రోగ్రెస్ దెబ్బతింటారా? దెబ్బతినట్లు
ఏదైనా సరే నిర్మాణాత్మకంగా ఉండాలి విమర్శ అనేది.
ఇప్పుడు అందరూ చాలా మంది
ఆహా చంద్రబాబు నాయుడు గారిని ఇన్ని రకాల వంకర్ల మాటలు మాట్లాడతారండి వీళ్ళంతా. లోకేష్ బాబుని కనీసం కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పప్పు అని చెప్పి క్రియేట్ చేయడానికి ఐదు సంవత్సరాలు పడితే, ఈ ఐదు సంవత్సరాలది ఒక యువగళంతో లెఫ్ట్ లెగ్తో తంతే తొంభై వేల మెజార్టీతో గెలిచాడు. మీ నాయకుడి కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచాడు. రాసి పెట్టుకుని భవిష్యత్ చీఫ్ మినిస్టర్ అతను. భవిష్యత్తులో ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్కి ఓ పవన్ కళ్యాణ్ గారు, ఒక లోకేష్ బాబు. వీళ్ళు
అంటే ఇప్పుడు ఇది ఈ వీళ్ళు ఈ ఐదేళ్లు ఎట్లా సస్టైన్ చేయగలుగుతారండి? Because ప్రతిపక్ష హోదా కూడా రాలేదు కదా, దాని మీద మీదైన కామెంట్ ఏంటి?
ఏమంటే హైదరాబాద్ బేస్డ్ ఇంకో పది యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి.
అది ఓకే, యూట్యూబ్లో పెట్టి ఉపయోగం ఏముంది కానీ
ఆహాహా, దాంతో విషయం చిమ్మాలని ట్రై చేస్తారు, తీసుకెళ్లి ముడ్డు బావలు నూగుతారు నిజం ఇదే అని చెప్పి. కాదు, ఈ విషయంతో మీ బిడ్డల భవిష్యత్తు ఎలా బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అది చెప్పండి ఫస్ట్.
అంటే మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు హైదరాబాద్ లో ఉండి ఇక్కడ చిమ్ముతారు, విషం పడేది వెళ్ళి ఏపీలో పడుతుంది, వీళ్ళకి ఏం సంబంధం ఉండదు కదా.
అవును, ఆ పోలీసులు వచ్చి రాకపోతారు కదా. ప్రభుత్వం ఆహా నిర్మాణాత్మకంగా ప్రభుత్వం విమర్శండి, తప్పు చేసిందా ఇదిగోండి పలానా తప్పుడు సాక్ష్యాధారాలతో ఇది చూపించండి.
ఇప్పుడు
ఇప్పుడు ఉదాహరణకి సాయి నిన్న ఫర్నిచర్ విషయంలో ఏ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకున్నారు. అరే ఎప్పుడు తీసుకున్నాడు చెప్పురా, ఎప్పుడు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు ఫర్నిచర్ చెప్పు. రెండు వేల నాలుగు వరకు ఇక్కడే ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఏ రోజు ఫర్నిచర్ తీసిపోయాం అలా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ గవర్నమెంట్ నువ్వు ఫర్నిచర్ తీసిపోయావని ఎప్పుడు చెప్పలా. ఎప్పుడు రా సాయి తీసుకెళ్లారు? సారీ చిన్నోడు వేలే, నాకన్నా నువ్వేం పెద్ద తోపు కాదు, కానీ ఎప్పుడు తీసుకెళ్లారు సాయి? వద్దు, నీ బిడ్డలకు మంచిది కాదు. నువ్వు అనుకుంటున్నావు మనం చేసిన పాపాలు మన బిడ్డలకు వస్తాయి, గుర్తుపెట్టుకో. నిర్మాణాత్మకంగా మంచి సద్విమర్శ చెయ్యి. నేను చాలా మూతంతా మొహంతా తిప్పుకుంటా తెలుగు భాషని అన్ని అష్టవంకర్లు తిప్పుతా మాట్లాడితే నమ్మేస్తారనుకుంటున్నారా?
నమ్మలేదు కదా ఇప్పుడు రిజల్ట్ ఫలితాలు. మా
అయినా సిగ్గులేదు, ఎందుకంటే వాడు కవర్ పంపడు మళ్ళీ నెలలు తిరిగి వచ్చేసరికి. అది కదా వీడి ఇన్కమ్ అంతా పోయింది అక్కడ కదా,
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కడుపులు కొట్టారంటారు అయితే.
అంతే కదా మరి. ఇప్పుడు చూడండి వీళ్ళ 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 వ్యూస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడండి. జనం ఒక్కడే పట్టుమని పదివేలు కూడా దాటలేదు ఏ వ్యూస్ ఏ వీడియో పెట్టినా.
అదేలే, అవును, అది పబ్లిక్ వ్యూయింగ్ కదా, తెలిసిపోతుంది అందరికీ facts and figures ఎక్కడ ఉన్నాయి.
ఫస్ట్ థింగ్, ఒక కులం మీద పిచ్చి ప్రేమ, ఒక కులం మీద అపరిమితమైన విద్వేషం ఎప్పుడూ మంచిది కాదు.
ఎప్పుడు మంచిది కాదు వ్యవస్థకి.
ఇప్పుడు అన్నిటినీ
కుల కులాభిమానం ఉండాలి కానీ కుల దురభిమానం ఉండకూడదు. అంత దురభిమానాన్ని పెంచుకోకూడదు మనం, ఏ కులమైనా సరే.
ఎగ్జాక్ట్,
ఎంతోమంది పన్నులు కడితే జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకొని ఇక్కడ రాకొచ్చాం, మీరైనా నేనైనా.
అందరూ అంతే కదా, ప్రభుత్వ పాఠశాలలే.
ప్రైవే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఎంతమంది అన్ని కులాల వాళ్ళ పన్నులు కడితేనే కదా. కులం ఏంట్రా బాబు, దాన్ని ఒకదాన్ని హైలైట్ చేస్తూ. నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా అండి, undavalli అరుణ్ కుమార్ అన్నటువంటి అండి వయసు మళ్ళిన కుళ్ళు బుర్రతోటి ఆ మనిషి రెండు స్ట్రైట్ మాటలు మాట్లాడి రెండు వందల వంకరల మాటలు మాట్లాడతాడు. ఈ వయసు ఏంటి సార్ మీది?
నిన్నెవరో ఒక ఆవిడ వీడియో కూడా పెట్టారు, అదే అప్పుడు ఎందుకు చెప్పలేదు దీని ఖరీదులు దాని ఖరీదులు.
అతను ఏమన్నాడు తెలుసా, మీకు ఒకటి చెబుతానండి. ఇంకొకటి విషయం అంటే, ఇప్పుడు ఆ ఇతనికి అర్బన్లో ఉందనుకుంటున్నారు, అది మీరు అందరు నన్ను తిడుతున్నారు, ఏమంటే మీరు రాజమండ్రిలో కూర్చొని మీరేంటండి ఎలా మాడతారు, ఒకసారి పల్లెటూరు వచ్చి చూడండి సార్ ఎంత ఉందో. దింపారు కదా సార్ బాగా జనం పల్లెటూరుల్లో కూడా. సార్ మీకు పిల్లలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, నిజం మాట్లాడండి సార్, నిజాయితీగా మాట్లాడండి. మాట్లాడాలనుకుంటే మీరే వానప్రస్థంలో ఉన్నాను, నేను రాజకీయాలు మానేశాను అని చెప్పారు, కుళ్ళు ఎందుకు మాట్లాడతారు సార్? ఇది భావితరాలు భవిష్యత్ అండి. మీరు పోతారు, మీ తర్వాత మేము పోతాం. మనం పోయేటప్పుడు ప్రశాంతంగా పోవాలి. కుళ్ళి కుళ్ళి చచ్చే సావు మనకొద్దు సార్. ఆ telakapalli ravi అని ఉంటాడు, ఒళ్ళంతా విషం, ఒళ్ళంతా విషం ఆయనకి, రవి గారికి ఒళ్ళంతా ఆంధ్రప్రదేశ్ మీద, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద మొత్తం ఎట్టకారం విషం. వారికి ఎందుకో అంత కసి నాకు అర్థం కాలేదు. ఎందుకు సార్? పాస్ట్ వీడియోలు మొత్తం తీసి చూడండి, అంత విషయం ఎందుకు అంటున్నాను. ఏంటి నువ్వేనా ఆపగలవా? నేనేమన్నా ఆపగలనా? నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాను, దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారి విజయం ఆగుద్దా? లేనిపోయిన మాటలు మాట్లాడి నేను చెడ్డోడిని అవ్వకూడదుగా.
మీరు చెడ్డ చెడ్డ అవడం తప్పితే దానివల్ల ఒరిగేదేం లేదు.
ఏంటి రవి గారి కొరిగేదేంటి? వారి వయసు ఎంత? వారు ఎక్కడ పనిచేశారు? ఎటువంటి కమ్యూనిస్టు భావాలతో పనిచేసి చివరికి రెండు వేల నాలుగు నుంచి ఒక్కసారి మీ జర్నలిజం, మీ వ్యూ ఒక్కసారి చూసుకోండి. మీ మనవాళ్ళని అడగండి చెప్తారు వాళ్ళు, మీ బిడ్డల్ని అడగండి చెప్తారు వాళ్ళు. ఎవరి కోసం సార్?
మీ మీ పర్సెప్షన్లో మీ పర్సెప్షన్లో ఇప్పుడు పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా రాని వైఎస్ఆర్సీపీకి వాళ్ళు అంటే విషం చిమ్మడం అవన్నీ ఇంకా కామన్ రొటేషన్ రొటీన్గా జరిగేది అనుకోండి ప్రతిపక్షాలుగా హోదా లేకపోయినప్పటికీ కూడా. బట్ వాళ్ళ తాలూకా కార్యాచరణ ఎలా ఉండబోవచ్చు అని మీ ఉద్దేశం అండి? ఎందుకంటే అసెంబ్లీకి వస్తారా రారా అన్నది ఒక, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రాదా రారా అన్నది ఒక మళ్ళీ ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ అక్కడ. మీ పెర్సెప్షన్ ఎట్లా ఉంది? మీరు ఇంత బాగా
నేను అనుకుంటా వస్తారనుకుంటున్నాను. వస్తారు, రాకుండా ఉండరు. కొంతమంది రాకపోవచ్చు అందులో.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను అనుకుంటున్నాను, లేకపోతే అసలు పూర్తిగా సంకనాగిపోద్ది పార్టీ అని చెప్పి ఆయన రావచ్చు, లేదంటే ఆయన యథాలాపంగా నాకు కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోతున్నానని చెప్పొచ్చు. కొన్నాళ్ళు కష్టమే సార్. నిర్మాణాత్మకంగా పనిచేస్తే ఈయన మళ్ళీ అంత దూరం వెళ్ళటం అనేది నాకు నేను చూసినటువంటి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి నేను చూసిన ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం జరగని పని.
పార్టీ సస్టైన్ అవుతుందా
ఇది గడిచిన ఎన్నికలు ప్రజలు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి కసితో ఇక మళ్ళీ ఎప్పటికీ రాకూడదు అని వేశారు సార్. ఇది మాత్రం నిజం సార్.
ఇప్పుడు ఈ ఐదేళ్ళు, ఇప్పుడు పదకొండు మందితో ఐదేళ్ళు పార్టీని సస్టైన్ చేయడం కూడా ఒక రకంగా డిఫికల్ట్ టాస్కేగా.
ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి సార్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి, ఇక్కడ నిర్మాణాత్మకమైన ఆలోచనలు ఉండాలా, పశ్చాత్తాపం ఉండాలా, నేను తప్పులు చేశాను అని. మనం చూసినటువంటి ఈ పదిహేను ఇరవై ఏళ్లలో చూసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ధోరణి ఎక్కడా లేదు. చిత్తశుద్ధి, నిజాయితీగా చేద్దామనే ధోరణి ఆయనకి ఎంత క్వశ్చనా లేదు, రాదు కూడా, ఆయన నేచర్ కాదు.
అంటే ఈ వెనకాతలు
మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎందుకు సాధ్యం కాకపోవచ్చు ఆయనకంటే, రేపు పొద్దున నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతా ఉంది. వాళ్ళ నాన్నగారు ఏదైతే చేసిపోయారో మళ్ళీ తిరిగి వారి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఎంత తెలివిగా అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోటలన్నింటినీ బద్దలు కొట్టి విడగొట్టి విడదీసి వాటిని ఇచ్చేసారు, రీఆర్గనైజ్ చేస్తారు.
రీఆర్గనైజ్ చేసి.
మళ్ళీ ఇప్పుడు ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది. నువ్వు నేర్పిన విద్యే కదా. సో అప్పుడు ఇంకా నియోజకవర్గాలు పెరుగుతాయి, చాలా కష్టమైపోతుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ చాలా మంది తెలుగుదేశంలోకి జంప్ అవడానికి, జనసేనలోకి జంప్ అవడానికి, బీజేపీలోకి రావడానికి ట్రై చేస్తున్నారని.
అంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అనే విషయం అటు చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది, పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది. కాబట్టి నేను అనుకుంటున్నాను ఇందులో వాళ్ళు అందులోకి, అందులో వాళ్ళు ఇందులోకి పిలుస్తారని నేను అనుకోవట్లేదు సార్. నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే ప్రజలు ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు.
అవునా?
నిన్నటిదాకా తప్పుడు పనులు చేసిన ఈ తప్పుడు నా బిడ్డ ఈరోజు మళ్ళీ నీ పార్టీకి వస్తానంటే నువ్వు తీసుకుంటే నీ క్యాడర్ అంతా ఏమవుతారు, నీ కోసం జెండాలు మోసిన వాళ్ళు వాళ్ళందరూ ఏమవుతారు?
అవును.
ఆయన ఒప్పుకోవట్లేదు కదా అసలు. బాబు గారు సచ్చినా ఒప్పుకోవట్లా.
ప్రయత్నాలు అయితే ప్రారంభమయ్యాయి కదా.
వీళ్ళు ఎప్పుడో చేసి ఉంటారు, ఈ పది ఈ పదిహేను ఇరవై రోజులు మొదలుపెట్టే ఉంటారు, కానీ ఆయన ఒప్పుకోవట్లా. ఆ లోకేష్ బాబు అసలు ఒప్పుకోవట్లేదంట.
అదే ఇంత కష్టపడి సాధించారు కదా
పవన్ కళ్యాణ్ గారి దగ్గర కుదరదు ఇలాంటివి.
ఆయన దగ్గర పప్పులు.
నిన్న దాకా ఆయన అమ్మలక్కలు తిట్టి ఇవాళ ఎట్లా వస్తారు ఈ నా బిడ్డలు? అసలు ఎన్ని ఎన్ని రకాలుగా ఆయన్ని విమర్శించారండి ఈ ఎదవలు.
అవును, పవన్ కళ్యాణ్ గారిని మ్యాక్సిమం టార్గెట్ చేశారండి ఆయన్ని. అంటే ఆయన్ని కంప్లీట్ గా black character black paint చేయడానికి మ్యాక్సిమం ట్రై చేశారు.
Character assassination. మరి వీళ్ళే బీజేపీలో పోతే చేర్చుకుంటారా బీజేపీ వాళ్ళు? అసలే వాళ్ళకి అక్కడ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉంది పార్టీ, మళ్ళీ ఇలాంటి ప్రజల దృష్టిలో పడి.